ఒక్కసారి చూడండి, ఆ మొదటి వచనం నుంచి చూడు.
నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది.
అని ఆయన అంటున్నాడు. వినండి, ఇక్కడ చుట్టూ ఉన్నాయి బలురక్కసి చెట్లు. ఇప్పుడు ముళ్ళ చెట్టుని మనం ఆప్యాయంగా నిమురుదామా? ఎప్పుడన్నా ముళ్ళ చెట్టును వెళ్ళి కౌగిలించుకొని చూసారా? ప్రేమగా ముళ్ళ చెట్టును దగ్గరికి అట్లా ఆదరించారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా ముళ్ళ చెట్టును దగ్గర తీసుకొని ముళ్ళ చెట్టు ఏం ఫీల్ కావా కానీ అన్నావా? ఎక్కడ టచ్ అయిందో అక్కడ కొయ్యటమే దాని పని. దేవునికి స్తోత్రం. బలురక్కసి చెట్లు, ఆ బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అనే మాటని కొంచెం ఆలోచిస్తే, చుట్టూ ఉన్న చెట్లు రక్కసి చెట్లు. అబ్బే, నా చుట్టూ ఉన్న సమాజం అంతా రాక్షస చెట్లు ఉన్నాయి, ఇక్కడ నేను వల్లి పద్మంలాగా నెమ్మదిగా, మెల్లగా, సాఫ్ట్గా, దీనంగా, నిర్మలంగా, కోమలంగా, మృదువుగా ఉంటే జనం లెక్క చేయరు, నేను కూడా రఫ్ అయిపోవాలని వల్లి పద్మం కాస్త బలు రక్కసి చెట్టు అయిద్దా? లేకపోతే చుట్టూ ఉన్నయన్ని బలు రక్కసి చెట్లయి మృదుత్వాన్ని, పరిమళాన్ని, కోమలాన్ని, నిర్మలత్వాన్ని కలిగి ఉన్న ఈ వల్లి పద్మాన్ని ఇబ్బంది పెట్టిన వల్లి పద్మం వల్లి పద్మం లాగే ఉంటుందా? ఇది టెస్ట్, ఇది టెస్ట్, ఇది ఒరిజినాలిటీ తేల్చుకోవటానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాజం చెక్కిన శిల్పాలని లోకంలో కొన్ని మాటలు విన్నాను నేను. సమాజం చెక్కిన శిల్పాలని. కొంతమంది క్రూరులు ఉంటారు, జైళ్ళలో ఉంటారు. వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎందుకు నువ్వు ఇంత క్రూరుడుగా తయారయ్యావంటే, వాడు చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో మొత్తం చెప్పుకుంటూ వస్తాడు. సమాజం తనను ఎంత ఇబ్బంది పెట్టిందో, తన వారిని ఎంత నష్టపోయాడో, చివరికి సమాజంలో తనకి ఎన్ని రకాలుగా అన్యాయం జరిగిందో, దానిని బట్టి తాను ఇలా తయారయ్యాడు సైకోలాగా అని చెప్తాడు. అంటే సమాజం వాళ్ళని చెక్కింది, ఆ సమాజ ప్రభావం వాళ్ళ మీద పడి వాళ్ళు ఫస్ట్లో మృదువుగా ఉన్న తర్వాత రక్కసి చెట్లుగా మారిపోయారు. కానీ ఇక్కడ దేవుని సంబంధులంగా మనం ఒకప్పుడు లోకంలో మనం కూడా బలు రక్కసి చెట్లమై ఇప్పుడు మనల్ని ఆయన రక్తంతో కడిగి వల్లి పద్మాల్లా తయారు చేశాడు మనల్ని. ఇప్పుడు మనకు దేవుడు ఇచ్చిన టైటిల్ ఏంటంటే బలు రక్కసి చెట్లలో వల్లి పద్మం నా ప్రియురాలు. ఎవరు ప్రియురాలు అంటే ఎవరు? ఆమె ఎవరు అనుకోవాకండి, మనమే సంఘం అంటే నువ్వు నేను.